మనం చెప్పాలా, మన పార్టీని మనం నిలబెట్టుకోవాలని అలా తిరిగి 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 ప్రతి నియోజకవర్గంలోని ఈరోజు ఒక 50 మందిని కూర్చోపెట్టగలిగి నాయకులను తయారు చేశాం. ఈరోజు కాకినాడ జిల్లాలో అతి శక్తివంతమైన పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. వైసీపీ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, వాళ్ళు ఓట్లు వేయించుకొని మనల్ని ఆయుధాలుగా ఓట్లు వేయించుకొని వాడుకుని ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళు కోట్లు సంపాదించుకొని పనిలో పడతా ఉంటారు. ఇక్కడ మనం నాకు ఇల్లు లేదని ఒకడు, నాకు పట్టా లేదని ఒకడు, నాకు ఆ సమస్య అన్న ఈ సమస్య అని ఒకడు. అప్పుడు బహుజన్ సమాజ్ పార్టీ కాకినాడ జిల్లాలో ఎవరికి ఏ సమస్య వచ్చినా బహుజన్ సమాజ్ పార్టీ ఉంది, అలాగే సమస్యలు పరిష్కరిస్తూ ఉంది. ఈరోజు కాకినాడ జిల్లాలో మాకు ధైర్యం ఉందని ధైర్యంగా చెప్పుకోగలుగుతున్నారు మన వాళ్ళు. ఎవరికి ఆపద వచ్చినా బహుజన్ సమాజ్ పార్టీ టీం ఉంటుంది అక్కడ. ఎవరికి అన్యాయం జరిగినా అక్కడ రోడ్డు మీద నుంచి నాడు పక్కన మాట్లాడలేనోడు గొంతుకై బహుజన్ సమాజ్ పార్టీ మాట్లాడుతుంది. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ అంటే ఉద్యమాల్లో నుంచి వచ్చింది, ఇది పోరాటాల్లోంచి పుట్టిన పార్టీ. ఇది బడుగు బలహీన వర్గాలని తీసుకెళ్లి రాజ్యాధికారం అనే కుర్చీలో కూర్చోబెట్టడానికి కంకణం కట్టుకుని తిరుగుతున్నాం మేమందరం. బహుజన్ సమాజ్ పార్టీ ఖచ్చితంగా సాధించదు విజయం. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండు. ముందు నేను ఒక్కడే ఉన్నాను జిల్లాలో, ఇవాళ నాతో పాటు వందల వేల సంఖ్యలో ఉన్నారు జనం. 12,000 మంది ఉన్నారు ఈ జిల్లాలో. నాకు బహుజన్ సమాజ్ పార్టీ జెండా మోసే నాయకులు 12,000 మంది, 12,000 మంది ఉన్నారు. దానికి నిదర్శనం ఎంపీ గారు పోటీ చేసినప్పుడు 12,000 ఓట్లు వచ్చాయి మాకు. మేము ఒంటరి పోరాటాలు కాదు మావి, మాకు జనం ఉన్నారు, మాకు బలం ఉన్నారు. కాకపోతే కొంతమందిని మీరు మాయచేసి మభ్యపెట్టి డబ్బిచ్చి మందిచ్చి వాళ్ళు బుర్రల్లోని లేనిపోయిన భ్రమలు కల్పించి మీ వైపు తిప్పుకుంటా ఉన్నారు. అది ఎంతో కాలం నడదో. అంబేద్కర్ సిద్ధాంతం ఒక్కసారి వాళ్ళు బుర్రకి ఎక్కిందంటే మీరు ఎక్కడ పోతారో ఒకసారి గుర్తెట్టుకోండి. ఈరోజు 85% ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నాం మేము. మేమందరం ఏకమయ్యి మా జెండాను మేము పట్టుకున్నాము అంటే మీ జెండాలు కుప్పతొట్టులో పడిపోతే చూసుకోండి. మీ జెండాలు మోసేది మా వాళ్ళు, మా ఎస్సీ ఎస్టీ బీసీలు. మీ జెండాలు వైసీపీ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, జనసేన కానివ్వండి, ఏ పార్టీ అయినా సరే జెండా మోసేది మేమే, మా జనమే మీ జెండాలు మోసేది. కానీ వాళ్ళ సమస్యలు మీరు పట్టించుకోరు, వాళ్ళు సమస్యలు పట్టించుకునేది మేమే. వాళ్ళకి ఆకలేస్తే అన్నం కోసం పోరాడేది మేమే, వాళ్ళకి సమస్య వస్తే న్యాయం కోసం పోరాడేది మేమే. ఈ నీలి జెండాలు వెనకాల నిలబడి పోరాడుతుంది. ఈ నీలి జెండాలు ధైర్యం వాళ్ళకి తెలుసు. కానీ ఈరోజు చిన్న చిన్న తాయిలకి ఆశపడి మీ వెనకాల ఉండొచ్చు. ఏదో ఒక రోజు నిజాన్ని తెలుసుకుని వాళ్ళందరూ వచ్చి నీలి జెండా పట్టుకుంటారు. అప్పుడు బహుజన సమాజ్ పార్టీ నీలి జెండా రెపరెపలాడుతుంది. ఈ దేశాన్ని ఏలే రాజులు మేము రాసి పెట్టుకోండి. అంబేద్కర్ ఓటు హక్కునిచ్చినప్పుడే చెప్పారు, మా వాళ్ళు రాజ్యాన్ని వెళ్తారు రాసుకోండి గోడల మీద, మా ఓటు మేము వేసుకుని రాజ్యాన్ని వెళ్తామని చెప్పారు. వెళ్తాం, ఒకప్పుడు ఇదే మనువాద పార్టీలకి జై కొట్టినండి నేను. నాకు తెలియనప్పుడు పేటలో పెద్దలు లేకపోతే కొంత అలాగే తిరిగి కుర్రోళ్ళు తీసుకెళ్ళి తిప్పి వాళ్ళతో జై కొట్టించారు నన్ను. నా సిద్ధాంతం ఏంటో తెలుసుకున్నాను, నా జాతి చరిత్ర ఏంటో తెలుసుకున్నాను, మా భవిష్యత్తు ఏంటో తెలుసుకున్నాను. ఈ రోజు నీళ్ళు జెండాను రెపరెపలాడిస్తున్నారు. ఎవడ కలిసి వచ్చినా కలిసి రాకపోయినా, ఎంతమంది అడ్డుకున్నా, ఎంతమంది కుట్రలు చేసినా నన్ను ఆపగలే శక్తి ఏదీ లేదు. నాకు ఏది అడ్డు కాదు. నా దగ్గర డబ్బు లేదు, అది నన్ను ఆపలేదు. నా దగ్గర జనం లేదనుకుంటా నన్ను అది ఆపలేదు. నాకు ఏది సమస్య కాదు. మాకు జనం ఉన్నారు, బలం ఉన్నారు, శక్తి ఉంది, తెలివితేటలు ఉన్నాయి, మరిగే రక్తం ఉంది. మేము పోరాడగలం, మేము పోరాడతాం. నాతో పాటు పోరాడడానికి వేల సంఖ్యలో జనం ఉన్నారు ప్రతి నియోజకవర్గంలో. ఈ రోజు ఏ నియోజకవర్గంలో వెళ్ళినా నా జనం ఉన్నారు. బహుజన సమాజ్ పార్టీ టీం ఉంది, మా బహుజన వారియర్స్ ఉన్నారు, మా అంబేద్కర్ వారసులు ఉన్నారు. మా బలవంతులు మేము, జనం ఉన్న వాళ్ళు మేము సాధిస్తాం. చూసుకోండి, మనువాద పార్టీలకి బుద్ధి చెప్పే రోజులు వస్తూ ఉన్నాయి. ఓట్లేసే ఆయుధాలుగా మాత్రమే మమ్మల్ని వాడుతూ ఉన్నారు. ఇంకా కొంతమంది పిచ్చి బుర్రలో పట్టి వాళ్ళ చుట్టూ తిరిగి వాళ్ళ జెండా మోసి మా మీదకి యుద్ధానికి వస్తారు. మిమ్మల్ని గెలవడం మాకు పెద్ద సమస్య ఏం కాదు. మహానుభావుడు చెప్పినట్టు మా వాళ్ళని మేము గెలవడానికే టైం పడుతుంది. మీకు రక్షణ కవచంగా ఏర్పడున్నది మా వాళ్ళే మీ చుట్టూని. ఆ రక్షణ కవచాన్ని గెలవడానికే టైం పడుతుంది. మిమ్మల్ని గెలవటం మాకు పెద్ద కష్టమేం కాదు. రాబోయే రోజుల్లో బహుజన సమాజ్ పార్టీ నీళ్ళ జెండా రెపరెపలాడిస్తాం. ప్రతి నియోజకవర్గంలో కూడా అత్యంత వేగంగా దూసుకెళ్లే యువకులు ఉన్నారు బహుజన సమాజ్ పార్టీకి. ఈ రోజు ఆ పార్టీ ఆఫీస్కి వచ్చిన యువకులంతా ఎవరోళ్ళు? అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చిన వాళ్ళు. ప్రతి నియోజకవర్గంలో కూడా బహుజన సమాజ్ పార్టీకి టీం ఉంది. వాళ్ళు తెలివైన మేధావులు మాకు వెనకాల సపోర్ట్గా ఉన్నారు. మా ఎంప్లాయీస్ కూడా మాకు వెనకాల సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ముందు ముందు ఈ సపోర్ట్ పెరుగుతుంది. మేము రాబోయే రోజుల్లో నీలి జెండాని శక్తివంతంగా పట్టుకుని పరిగెత్తడానికి సహాయ సహకారాలు కూడా అందుతాయి. మేము సిద్ధంగా ఉన్నాం నీలి జెండాని ఎగరేయడానికి. దేనికైనా మేము సిద్ధమై ఉన్నాం. యుద్ధం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మనువాద పార్టీలతో యుద్ధం చేయడానికి మేము సిద్ధమై ఉన్నాము. మా వెనకాల సైన్యం కూడా రెడీ అయి ఉంది. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా బహుజన సమాజ్ పార్టీ సత్తా ఏంటో చూపిస్తాము. మనువాద పార్టీలు జెండాలన్నీ మా కుర్రోళ్ళు భుజాల నుంచి లాక్కొచ్చి చెత్త కుప్పల్లో పాడేసే సమయం వచ్చేసింది. పాడేస్తాం ఆ జెండాలన్నీ మూల పాడేసి నీతైన నిజాయితీ అయిన ఏనుగున్న నీళ్ళు జెండాను మేము ఎత్తుకొని రెపరెపలు ఆడించుకుంటూ జిల్లాలు, రాష్ట్రాలు దాటి, దేశాలు దాటి రాజ్యాధికార కుర్చీల్లోకి వెళ్ళబోతున్నాం. రాసుకోండి మిత్రులారా, రాబోయే రోజులు మనయ్యే రాసుకోండి. రాబోయే రోజుల్లో మనమంతా రాజ్యాధికారానికి వెళ్తున్నాం. మనమే ఎమ్మెల్యే. కూలి పని చేసుకునే కడుపును పుట్టాను నేను, కూలి పని చేసుకునేవాడు కడుపును పుట్టాను నేను. మా నాన్న కూలి పని చేసుకునేవాడు.
నేను పొలాల్లో పనిచేశాను. ఇవాళ చదువుకుని తెల్ల సొక్క వేసుకుని 10 మందికి ఆపదంటే వెళ్ళాడు వెనకాల నిలబడి పోరాడుతున్నాను. నోరు లేనాడు గొంతుకే మాట్లాడుతున్నాను. పోలీస్ స్టేషన్లో మన వాళ్ళు కొట్టేసి రేపులు చేసేసి లాక్కుపోతే కేసులు కట్టడానికి కూడా దిక్కులేని పరిస్థితుల్లో ఎంతో మంది ఉన్నారు. అలాంటి వాళ్ళు వెనకాల ధైర్యమే నిలబడుతుంది నా టీము నేనుని. బహుజన్ సమాజ్ పార్టీ దిక్కు లేనోడికి దిక్కుగా మారుతుంది, ధైర్యం లేనోడికి ధైర్యంగా మాట్లాడుతుంది, నోరు లేనోడికి గొంతుగా మారి పోరాడతాం.